హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వారు నా కోసం ఈరోజు పరోటా తీసుకొచ్చారు.
ఇది నీకు.
ఇది నాకా?
ఆ,
ఏందండోయ్ పరోటా తీసుకొచ్చారు, ఏంది సంగతి?
ఏం లేదు, తింటామని.
తీసుకొచ్చిన తర్వాత పరోటా తిరిగేం చేస్తారు?
నువ్వు చాలా రోజులు అడుగుతున్నావుగా పరోటా పరోటా అని.
అంటే పరోటా నేనైనా తెచ్చుకోవచ్చు, కానీ నువ్వు తీసుకొస్తే నా మీద ప్రేమ ఎంత ఉందో తెలుస్తుంది కదా, అందుకోసం తీసుకురమ్మన్నా.
అంటే పరోటాలోనే ప్రేమ ఉంటుందా?
భార్య ఏది అడిగితే అది తీసుకొస్తేనే ప్రేమ అండి, పరోటా ప్రేమ కాదు.
నువ్వు అన్నది అంతే,
ఏది తీసుకొస్తే తీసుకొస్తారా లేదా అడిగింది.
నువ్వు అనేది అంతే ఉందిగా. పరోటా తినగానే ప్రేమ పెరిగిపోద్దా ఏంది?
అంటే నా మాటకి ఎంత విలువ ఇస్తున్నావో తెలుసుకుందామని తెమ్మన్నా.
విలువ అది పరోటాలో ఉండదు, మనం చేసే పనుల్లో ఉంటుంది విలువ.
మరి ఆయన ఉంటుంది. ఏది పరోటా తీసుకొచ్చావుగా దానిలో నేనా?
ఆ, కానీ తిను మరి.
కానీ నువ్వు తినిపిస్తావని చూస్తున్నాలే.
నేను తినిపించలేను, నువ్వు తినమ్మా. నువ్వు చిన్నపిల్లవే తినిపించడానికి.
అదేందండి చక్కగా తినిపించమంటే చిన్నపిల్ల అంటాడేంది మా ఆయన. పోన్లేండి, ఏదో తీసుకొచ్చారుగా, మళ్ళీ ఇంతకన్నా ఎక్కువ అడిగామనుకో అవి తీసుకురాను పో అంటాడు. ఇప్పుడైతే మేము పరోటా తినేస్తున్నాం. మా వారు నా కోసం స్పెషల్గా తీసుకొచ్చిన పరోటా. ఏందండి నీ పరోటా ఏంది చాలా ఉంది, మాదేంది కొద్దిగానే ఉంది.
రెండు ఒకటి.
అదేంది నాకు రెండు తీసుకొచ్చి నువ్వు మూడు తీసుకున్నావా ఏంది చెప్పు.
నువ్వు చూడు, రెండే.
అంతేనా?
ఉమ్.
ఏమన్నా మోసం గిట్ల ఏమన్నా జరిగిందా?
రెండు పరోటా, రెండు పరోటా.
అంతేనా?
ఉమ్.
ఓకే,
నువ్వు ఎక్కువ తింటా అంటే ఇప్పుడు ఎంత తిను.
ఏం వద్దులే, త్యాగం చేయకులే, నీది నువ్వు తిను, నాది నేను తింటా.
ఉల్లిపాయ వేసుకో,
ఏ ఉల్లిపాయ నాకు కావాలండోయ్, నిమ్మకాయ ఉల్లిపాయ ఇంకో ముక్క.
ఉల్లిపాయ నిమ్మకాయ అదిగో వేసాగా. ఘాటు ఎక్కువ ఉల్లిపాయ తింటే.
ఓన్లే మంచిగా కోపం ఎక్కువన్నా వచ్చింది, నీ పైన అరవాలి కదా అందుకోసం.
ఉమ్. ఆ పైన.
సరేనండి, మా వారేంటో ఇవాళ స్పెషల్గా తీసుకొచ్చారు, చల్లగా అయిపోతుంది, పరోటా తినేసేద్దాం, ఓకేనా? మా వారు చెప్పినందుకన్నా లైక్ ఇవ్వచ్చుగా, ఇలా ఇస్తారు కదూ. సరే, మేమైతే పరోటా తినేస్తాం, బాగా ఆకలేస్తుందండి. మధ్యాహ్నం అయింది టైం తెలుసా. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఈ పరోటా తీసుకొచ్చుకుని మేము తిన్నామని తెలిస్తే మామూలుగా ఉక్రోషం వచ్చేస్తుంది మా అబ్బాయికి అయితే. తెలియకుండా సీక్రెట్గా చేయాలి. సండే వాళ్ళకి తీసుకొద్దాంలేండి. మరంటానండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మేమిద్దరం టిఫిన్ చేసిన తర్వాత ఇంకా బజార్ వెళ్తున్నామండి. పొయ్యి బాగు చేయించుకురావాలని చెప్పి ముందు వీడియోలో చెప్పాను కదా. ఇదేనండి మన పాత స్టవ్. చాలా రోజులు అయిపోయింది వాడి. అప్పుడెప్పుడో రెండు సంవత్సరాలకు ముందో ఏమో వాడినట్టున్నాను. ఇప్పుడు ఇంకా పక్కన పడేసరికి బాగా రిపేర్లో ఉన్నట్లుగా అనిపించింది. ట్యూబ్ కూడా పాడైపోయిందండి. ఇంకా అది తీసుకెళ్ళి బాగు చేయించుకొచ్చేసాము. దీని కాస్ట్ వచ్చేసి చాలా అయింది. కొత్తది తీసుకున్న పోయేదేమో అనిపించింది. కానీ ఉన్నదాన్ని పాడు చేసుకోవడం ఎందుకు, దీన్నే మంచిగా రిపేర్ చేపిస్తే మనకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి మా వారు నేను బజార్ వెళ్ళి మా పొయ్యినైతే రిపేర్ చేసుకొచ్చేసాము. ఇంకా మన వ్యాపారానికి లైన్ క్లియర్. ఇప్పుడు నుంచి అయితే మంచిగా హ్యాపీగా మన పని మనం చేసుకుంటూ వ్యాపారం కూడా కొనసాగిద్దాం. మీరందరూ సపోర్ట్ చేస్తారు కదూ. చేస్తాను అనేవాళ్ళు లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ మాత్రం అసలు మర్చిపోద్దండి. ఈ కామెంట్ ద్వారానే కదా మీ సపోర్ట్ నాకు తెలిసేది. మరి ఉంటానండి. నేను మా వారైతే బజార్ వెళ్ళి వచ్చేస్తాము. రేపటి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. బాయ్ అండి. Please subscribe. ఆగండి, నేను కూడా వచ్చేస్తున్నా. మా వారైతే తుర్రుమని వెళ్ళిపోతా ఉన్నాడు. మరి వెళ్ళొస్తానండి. బాయ్.